హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం రోజు మహాకుంభమేళా గురించి, అక్కడ జరిగిన కొన్ని వింత సంఘటనల గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా. మరి ఈరోజు కూడా మీకు అలాంటి సంఘటన గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కుంభమేళకి అక్కడి కలెక్టర్ స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఏం జరిగింది? ఆమె భర్త నుంచి విడిపోయి విడిగా ఉంటూ ఇలా కుంభమేళాలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఒక సాధువు వచ్చి ఆమెను పలకరించినప్పుడు ఏం జరిగింది? అసలు ఈ కథ మొత్తం ద్వారా మనం తెలుసుకునేది ఏంటి? ఈ విషయాల గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈ కథ మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో జరిగింది. అక్కడ ఒక మధ్యతరగతి కుటుంబంలో తల్లిదండ్రులకు కూతురు జన్మించింది. వారికి ఇప్పటి వరకు అందరూ ఆడపిల్లలే పుట్టారని, మగ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారని చెబుతారు. అయితే ఇప్పుడు కూడా వారికి ఆడపిల్ల పుడితే ఏంటి? ఈ సందేహం వాళ్లకు ఉంది. వాళ్ళ ఇంటిల్లిపాది మగబిడ్డ కోసం మొక్కుకోని దేవుడంటూ లేడు. అయితే మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలిచినట్టు వారికి మరొకసారి మళ్లీ ఆడబిడ్డ జన్మించింది. వారు చేసేదేం లేక ఆడబిడ్డను సాకడం మొదలుపెట్టారు. ఈ పిల్లకి రాణి అనే పేరు పెట్టారు. రాణి తండ్రి పేరు దినేష్, తల్లి పేరు రామకన్య. రాణి చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుకుగా ఉండేది. ఉజ్జయినిలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న రాణి ఎప్పుడూ అత్యధిక మార్కులు తెచ్చుకునేది. మీ అమ్మాయి చదువులో చాలా చురుగ్గా ఉందని, ఆమె ఇంకా పై చదువులు చదివి ఊరు పేరు నిలబెడుతుంది అని స్కూల్ హెడ్ మాస్టర్ రాణి తల్లిదండ్రులకు చాలాసార్లు చెప్పేవారు. కానీ ఆమె తండ్రి మాత్రం ఎప్పుడూ కూడా, రాణి ఆడపిల్ల, ఎందుకు అమ్మాయికి పెద్ద చదువులు, చదివి ఎవరిని ఉద్ధరిస్తుంది, ఏవైనా కానీ వేరే ఇంటికి వెళ్ళిపోయే పిల్లే కదా అంటూ ఉండేవాడు. అయితే రాణి తల్లి మాత్రం ఎప్పుడూ రాణికి సహకరిస్తూనే ఉండేది. ప్రతిసారి తన భర్తతో గొడవపడి మరీ రాణికి కావలసినవి ఇస్తూ ఉండేది. కాలం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. రాణి 10వ తరగతికొచ్చేసింది. అప్పుడు రాణి వయస్సు 16 ఏళ్లు. పల్లెటూళ్లలో ఎలా ఉంటారో మనకు తెలుసు కదా. బాల్య వివాహాలు ఇప్పటికీ చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. కాలం ఎంతగా మారినా కూడా వీటికి అడ్డుకట్ట పడడం లేదు. రాణి చాలా అందంగా కూడా ఉండడం చేత చాలామంది రాణిని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. అందులో ఒక సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి వాళ్ళు డబ్బున్న వాళ్ళు కావడం చేత రాణి తల్లిదండ్రులు, వారి తాతయ్య కూడా ఈ సంబంధానికి ఇంట్రెస్ట్ చూపించారు.
అయితే ఎలాగైనా సరే రాణిని ఈ పెళ్లికి ఒప్పించి పెళ్లి చేయాలని చూశారు. ఇది విన్న రాణి ఎంతో బాధపడింది. కానీ రాణి ఇష్టంతో సంబంధం లేకుండా పెళ్లికి సరే అని చెప్పేశారు. ఆ అబ్బాయి వయసు 19 ఏళ్లు కాగా రాణి వయసు 16 ఏళ్లు. అయితే చాలా రోజులు బాధపడిన తర్వాత ఒకరోజు ధైర్యం చేసి తన తల్లితో, నేను ఈ పెళ్లి చేసుకోను, ఇంకా పై చదువులు చదువుతాను అని చెప్పింది రాణి. కానీ తన తల్లి ఈ విషయం భర్తకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఏదైతే అదే అయింది అని వెళ్ళి తన భర్తతో ఈ విషయం చెప్పింది. అప్పుడు రాణి తండ్రి తన తల్లిని బాగా కొట్టి, నీ వల్లే నీ కూతురిలా తయారైంది, ఇప్పటి వరకు చదివింది చాలు, వెళ్ళి పెళ్లి చేసుకోమను అని అరిచి చెప్పాడు. ఇక చేసేదేం లేక అయిష్టంగానే పెళ్లికి ఒప్పుకుంది రాణి. లేకపోతే రోజూ తన తల్లిని కొట్టేవాడు తండ్రి. ఇష్టం లేకుండా పెళ్లికి ఒప్పుకుంటుంది. పెళ్లి జరిగిపోతుంది. ఇంతలో 10th results వచ్చాయి. రాణి మొత్తం ఊర్లోనే టాపర్గా నిలిచింది. ఈ విషయం రాణికి స్నేహితులు చెప్తారు. రాణి భర్త అంత మంచివాడు కాదు, అసలు రాణిని పట్టించుకునేవాడు కాదు. రోజూ తాగొచ్చి రాణిని హింసిస్తూ ఉండేవాడు. తన అత్తామామ కూడా మంచిగా చూసుకునేవారు కాదు. రోజంతా ఇంట్లో పనిచేసే పని అమ్మాయిలా ఉండేది రాణి వాళ్ల ఇంట్లో. ఒక పక్క 10thలో టాప్ చేసి కూడా పై చదువులకు వెళ్లలేని పరిస్థితి. మరోపక్క భర్త అత్తమామల టార్చర్. రాణి రోజూ చాలా బాధపడేది. ఒకరోజు ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి ఇంటికొచ్చి తన తల్లికి ఇంట్లో జరిగే అకృత్యాల గురించి ఏకరువు పెట్టింది. కానీ తండ్రి మాత్రం ఇవన్నీ పట్టనట్టుగా, అసలు నువ్వెందుకొచ్చావు? నువ్వు నీ అత్తామామ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి అని అరిచాడు. ఇక ఎవరికి చెప్పుకోవాలో తెలియక తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది రాణి. ఒకరోజు తన స్నేహితురాలైన శివాని రాణిని కలుస్తుంది. అప్పుడు శివాని, ఎందుకు చదువు ఆపేశావు? నువ్వు టాప్ ర్యాంకులో వచ్చావు, నువ్వు బాగా చదువుతావు కాబట్టి ఇంకా చదవాలి అని చెప్పింది. అప్పుడు శివానిని పట్టుకుని రాణి ఏడవడం మొదలుపెట్టింది. శివాని కొంచెం కంగారు పడి, ఏమైంది రాణి అని అడిగింది. అప్పుడు రాణి శివానితో జరిగిన ఘోరం మొత్తం చెప్పింది. 10th సమయంలోనే పెళ్లి చేసేశారని, ఇంట్లో నేను చదువుకోవడం ఎవరికీ ఇష్టం లేదని, అత్తమామ వాళ్ళు కూడా మంచోళ్లు కారని చెప్పింది. ఇది విన్న శివాని ఎంతో బాధపడింది. అప్పుడు శివాని రాణికి ధైర్యం చెబుతూ, ఎన్ని రోజులిలా ఈ నరకంలో ఉంటావు? బయటకొచ్చి పెద్ద చదువు చదివి ఆఫీసర్ అవ్వు, అప్పుడు ఊరు ఊరంతా నీకు సెల్యూట్ చేస్తుంది అని చెబుతుంది. ఆ తర్వాత రాణి ఆలోచనలో పడింది. శివాని చెప్పింది కూడా కరెక్టే, ఎలాగైనా పెద్ద చదువు చదివి ఆఫీసర్ అయితే ఊరంతా నాకు సెల్యూట్ చేస్తుంది కదా అనుకుంది. కొన్ని రోజుల తర్వాత రాణి ఒక నిర్ణయానికొచ్చింది. ఈ నరకంలో ఉండే కన్నా బయటకు వెళ్ళి నచ్చినట్టు బతకడం మేలు అనుకుంది. వెంటనే తన దగ్గర ఉన్న నగలతో రాత్రి ఇంటి నుంచి బయటకొచ్చేసి ఢిల్లీకి వెళ్లే బస్సు ఎక్కేసింది. అక్కడ తన స్నేహితురాలింట్లో ఉంటూ ప్రభుత్వ కళాశాలలో ఇంటర్మీడియట్ చేరుతుంది. మంచి మార్కులు వచ్చాయి కాబట్టి సులువుగానే ఇంటర్లో సీటొచ్చింది రాణికి. అక్కడ ఆమెకు స్కాలర్షిప్ కూడా లభించింది. అలా కాలం నెమ్మదిగా గడిచిపోసాగింది. ఆమె తల్లిదండ్రులు, అత్తమామలు ఆమె కోసం వెతకడం మానేశారు. రాణి ఇంటర్మీడియట్ టాప్ స్కోర్లో నిలిచింది. ఆ తరువాత మంచి కాలేజీలో BA seat సాధించి దానిలో కూడా టాప్ స్కోరర్గా నిలిచింది రాణి. రాణికి ఒక పెద్ద ఆఫీసర్ కావడమే లక్ష్యం. అయితే ఒకరోజు ఢిల్లీ కలెక్టర్ తాను చదువుతున్న కాలేజీకి వచ్చారు. వచ్చి కాలేజీ విద్యార్థులను ఉద్దేశించి లెక్చర్ ఇచ్చారు. అందులో తాను ఎంతో పేద కుటుంబం నుంచి వచ్చింది, ఎంత కష్టపడి చదివి ఇంత పొజిషన్కొచ్చింది అనే విషయాలు చెప్పింది. అప్పటి వరకు ఒక లక్ష్యం లేకుండా ఉన్న రాణికి ఇప్పుడు కలెక్టర్ కావాలన్న నిర్ణయం కలిగింది. కానీ కలెక్టర్ కావాలంటే ఏం చెయ్యాలో రాధికి అర్థం కాలేదు. కానీ రాణి పట్టు విడవకుండా ఆ కలెక్టర్ మేడంని కలవడానికి చాలాసార్లు తన ఆఫీస్కి వెళ్ళింది. కానీ ఆమెను కలెక్టర్ దగ్గరికి పంపించలేదు అక్కడ ఆఫీసర్. అయితే ఇదంతా గమనిస్తున్న ఆ కలెక్టర్ మేడం ఒకరోజు రాణిని లోపలకు పిలిచారు. ఆఫీసులో కూర్చోబెట్టి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు నా కోసం ఇన్నిసార్లు ఆఫీస్కి వస్తున్నావు అని అడిగారు. అప్పుడు రాణి ఆమెతో తన ఊరు గురించి, తనకు జరిగిన బాల్య వివాహం గురించి, పారిపోయి వచ్చిన సంగతి, కలెక్టర్ అవ్వాలి అన్న సంగతి మొత్తం చెప్పేసింది. అంతేకాదు, మీరే నన్ను ఎలాగైనా కలెక్టర్ని చెయ్యాలి అని అడిగింది రాణి. అప్పుడు ఆవిడ రాణితో అంది, నువ్వు కలెక్టర్ కావాలి అంటే IAS పరీక్ష రాయాల్సిందే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ పరీక్ష చాలా కష్టం. నువ్వు ఇప్పటిదాకా చదివిన దానికి 10 రెట్లు ఎక్కువగా కష్టపడాలి. అప్పుడే నువ్వు కన్న కలలు నిజమై కలెక్టర్ పదవి దక్కుతుంది అని చెప్పారు. రాణి ఇక నిర్ణయించుకుని కష్టపడి చదివి కలెక్టర్ అవుతాను అనుకుంది. రాణి ఒక కోచింగ్ సెంటర్లో IAS కోర్సులో చేరుతుంది. ఆమె దగ్గర మిగిలి ఉన్న కొద్దిపాటి నగలను వాడి ఆ కోచింగ్కి ఫీజు కట్టేస్తుంది. అలా చదువుతున్న సమయంలో అక్కడే IASకి ప్రిపేర్ అవుతున్న రాజు అనే వ్యక్తిని కలుస్తుంది. రాజు కూడా చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. అలా ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో ఇద్దరూ మరింత దగ్గరవుతారు. అయితే ఒకరోజు రాజు రాణిని కలిసి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు రాణి జరిగిన సంగతి మొత్తం చెబుతుంది. నాకు బాల్య వివాహం అయిందని, నా భర్తను వదిలి ఇక్కడకు వచ్చేశాను అని, కానీ నా భర్తతో ఎటువంటి సంబంధం లేదు అని మొత్తం చెబుతుంది రాణి. అప్పుడు రాజు రాణితో, నాకు నీ గతంతో సంబంధం లేదు, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్తాడు. ఇక రాణి కూడా సరే అంటుంది. ఇద్దరూ కూడా IASకి చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వసాగారు. కానీ రాజు రాణి ప్రేమలో పడి చదువును కొంచెం అశ్రద్ధ చేసేవాడు. రాణి మాత్రం తన లక్ష్యం కోసం ఎంతో కష్టపడి చదువుతూ ఉంది. ఇంతలో ఎగ్జామ్స్ వచ్చాయి. ఇద్దరూ కూడా చాలా బాగా ఎగ్జామ్స్ రాసేశారు. రిజల్ట్స్ రానే వచ్చాయి. రాణి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. కానీ రాజుకు పరీక్షలో తక్కువ మార్కులొచ్చాయి. అంతేకాదు ఫెయిల్ కూడా అయ్యాడు. ఇది గమనించిన రాణి, మనం కొద్ది రోజులు దూరంగా ఉండి పరీక్షకు ప్రిపేర్ అవ్వడం మంచిదని, ఇద్దరం కలెక్టర్లు అయ్యాకే కలుసుకుందామని చెబుతుంది.
రాజు కూడా అయిష్టంగానే సరే అంటాడు. వారికి ఇప్పుడు ఆఖరి మరియు చాలా కష్టమైన పరీక్ష మిగిలి ఉంది. ఈ ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధిస్తేనే వారు కలెక్టర్లవుతారు. ఇద్దరూ చాలా శ్రద్ధగా చదివి పరీక్షలు బాగా రాశారు. ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేశాయి. రాణి యథావిధిగా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. రాజు మాత్రం ఫెయిల్ అయ్యాడు. ఇక ఇప్పుడు ఇంటర్వ్యూ వంతు వచ్చింది. రాణి తనను ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలన్నిటికీ చాలా చక్కగా సమాధానమిచ్చింది. ఇక చివరి ఫలితాలు వెలువడే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుడికి ధూపదీపాలు పెట్టింది రాణి. అదే సమయంలో తన గది తలుపు ఎవరో గట్టిగా కొట్టడంతో వెళ్ళి ఆ తలుపు తెరిచింది. ఎదురుగా రాజు నిలబడి ఉన్నాడు. రాజు రాణితో, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నువ్వు కలెక్టర్ అయ్యావు, అంతేకాదు ఈ జిల్లా మొత్తంలో అగ్రస్థానంలో నిలిచావు అని చెప్పాడు. ఇది విన్న రాణి చాలా సంతోషించి రాజును కౌగలించుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఇంతలో రాజు, మరి నీ రిజల్ట్ ఏమైంది అని అడిగింది. రాజు నేను ఫెయిల్ అయ్యాను అని చెబుతాడు. ఇది విన్న రాణి చాలా నిరుత్సాహపడి నన్ను క్షమించు అని అడుగుతుంది. అప్పుడు రాజు, నో ప్రాబ్లం, నువ్వు కలెక్టర్ అయ్యావు కదా, అదే నాకు చాలా సంతోషం అని చెప్పాడు. ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకుంటారు. దీని తర్వాత రాణి రాజుతో, DM పదవికి నియమించబడడానికి ముందే నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, కానీ అంతకంటే ముందు నేను నా భర్తకు చట్టబద్ధంగా విడాకులిస్తాను అని రాజుకు చెబుతుంది. అయితే రాణి తన మాజీ భర్తకు విడాకుల నోటీసు 2-3 సార్లు ఇచ్చినా కూడా అక్కడి నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ తర్వాత కాలం నెమ్మదిగా ముందుకు సాగిపోసాగింది. రాజు మరియు రాణి ఇద్దరూ కలిసి జీవించడం మొదలుపెట్టారు. అయితే రాణి తన మొదటి భర్త నుంచి విడాకులు తీసుకోకపోవడంతో వారు ఇప్పటికీ వివాహం చేసుకోలేదు. ఇంతలో ఆమె తొలి పోస్టింగ్ ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో పడింది. అక్కడే ఆమె బాధ్యతలు చేపట్టాల్సి ఉంది. వెళ్లిన రోజు మొదట ఆమె చేయాల్సిన పని తన తల్లిని చూడడం. అలా ఆమె తన ఇంటికి తన తల్లిని కలవడానికి వెళ్ళినప్పుడు తన తల్లి వంటగది నుండి బయటకు వస్తూ ఉంది. ఆమె ఎదురుగా నిలబడి ఉన్న తన కుమార్తెను చూసింది. తన కూతురు చుట్టూ ఉన్న సిబ్బందిని చూసి తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన కూతురు రాణిని ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తన కూతురును కౌగలించుకుని, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎన్ని రోజులు గడిచిపోయాయో కదా అందామె. అప్పుడు రాణి, అమ్మా, నేను ఢిల్లీకి వెళ్ళాను, నేనక్కడ చాలా పెద్ద చదువులు చదువుకున్నాను, ఈరోజు నేను ఈ జిల్లాకి కలెక్టర్ అయ్యాను అని చెప్పింది. ఇది విన్న ఆమె తల్లి చాలా సంతోషించి తన భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మని చెప్పింది. రాణి తండ్రి తన కూతుర్ని చూడగానే ఏడుస్తూ వచ్చి, అమ్మా, నన్ను క్షమించు అన్నాడు. ఈ సమాజంలో కూతుళ్ల విషయంలో చాలా తప్పు జరుగుతూనే ఉంది అని నువ్వు మైనర్గా ఉన్నప్పుడే నీకు పెళ్లి చేశాను. మీ అత్తమామలు నిన్ను చాలా హింసించారు, అయినా నేను నీ వెంట నిలవలేదు. ఇప్పుడు నేను చాలా మారిపోయాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడతాడు. రాణి తన తండ్రితో, మీరు నాతో రండి, ఇప్పుడు మనమందరం కూడా ఒకే ఇంట్లో కలిసి జీవిద్దాం అని చెబుతుంది.
అలా రాణి తల్లిదండ్రులు కూడా రాణితో కలిసి జీవించడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా సమయం ముందుకు సాగడంతో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నిర్వహణకు సన్నాహాలు చేపట్టారు. ఆ మొత్తం కూడా రాణినే చూడసాగింది. మహాకుంభమేళ గురించి తెలియనిది ఎవరికి? అందుకే రాణి కూడా తన తల్లిదండ్రులతో కలిసి అక్కడ స్నానం చేయడానికొచ్చింది. అలా వచ్చి గంగానది దగ్గర ఉన్న ఘాట్ దగ్గరకొచ్చింది. అయితే అప్పుడే అకస్మాత్తుగా ఒక నాగసాధువు అక్కడికొచ్చాడు. రాణిని పలకరించాలని ప్రయత్నించాడు. అది చూసిన రాణి, ఎవరు నువ్వు? నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని గట్టిగా అడిగింది. అప్పుడు ఆ సాధువు రాణితో, రాణి ఎలా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు తన అవతారాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన రాణికి అర్థమైంది, అతనెవరో కాదు, తన మొదటి భర్త అని. ఆ సన్యాసి రాణితో, నువ్వు నాతో ఉన్నంతకాలం నేను నిన్ను పట్టించుకోలేదు. నేను ప్రతిరోజు నిన్ను ఇబ్బంది పెట్టేవాడిని. ఎప్పుడైతే నువ్వు వెళ్ళిపోయావో కొన్ని రోజులకు నా తప్పు నాకు అర్థమైంది. నీకోసం వెతకని చోటు లేదు, కానీ ఎక్కడా నీ జాడ దొరకలేదు. అందుకే ఇక జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అని నిర్ణయించుకుని ఇలా సన్యాసంలో కలిసిపోయాను అని చెప్పాడు. అంతేకాదు, నన్ను మనస్ఫూర్తిగా క్షమించు అని కూడా అన్నాడు. అప్పుడు రాణి తన మొదటి భర్తతో, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకపోయి ఉంటే నేనీరోజు కలెక్టర్ అయ్యేదాన్ని కాదు అని చెబుతుంది. విధి ఎలా రాసి ఉందో, దేవుడు ఏమి జరగాలని కోరుకున్నాడో అదే జరిగింది. నన్ను మీ తల్లిదండ్రులు హింసించకపోయి ఉంటే ఈరోజు నేను కలెక్టర్ అయ్యేదాన్ని కాదు. ఆ తర్వాత రాణి తన మొదటి భర్తకు విడాకులిచ్చేసి చట్టబద్ధంగా ఇద్దరూ విడిపోయి రాజును పెళ్లి చేసుకుంటుంది. హాయిగా జీవించసాగింది. ఫ్రెండ్స్, నేటి కాలంలో రాణి లాంటి అమ్మాయిలు మన సమాజంలో ప్రతి చోట కనిపిస్తూనే ఉంటారు. కానీ చాలామంది అలాగే బాధలు భరిస్తూ జీవిస్తూ ఉంటే కొంతమంది మాత్రమే ధైర్యం చేసి తమ కలలను సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.